వెంటనే ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ జూనియర్ కళాశాలకు నూతన భవనాన్ని వెంటనే ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ జూనియర్ కళాశాలకు నూతన భవనాన్ని వెంటనే కావాలి, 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 కావాలి. ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ జూనియర్ కళాశాలకు నూతన భవనాన్ని వెంటనే పరిష్కరించాలి. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సమస్యలను వెంటనే.
నా పేరు కేలో సాయి కుమార్, డిఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు డిఎస్ఎఫ్ఐ మానుకోట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు నూతన భవనం ఏర్పాటు చేయాలని స్థానిక డిఐఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకు ఈ ధర్నా అంటే, ఈ రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో కానీ అనేకటువంటి మంది ఉపాధ్యాయులను కానీ ఉద్యోగులుగా తీర్చిదిద్దినటువంటి మానుకోటున్న ప్రభుత్వ జూనియర్ కాలేజీ పరిస్థితి ఈరోజు శిథిలావస్థ చేరుకో ఉంది. కానీ ముఖ్యమంత్రి స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు వాళ్ళు ఉండే భవనాలేమో చాలా చక్కగా ఉన్నాయి. కానీ మా విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు, చదివే విద్యార్థులు మాత్రం ఈరోజు కుప్పకూలే పరిస్థితిలో ఉన్నటువంటి బిల్డింగ్ లో ఈరోజు విద్యార్థులు చదువుతా ఉన్నారు. ఈరోజు ఆ కాలేజ్ పరిస్థితి చూస్తే వానొస్తే వలవల, గాలొస్తే గలగల అన్న చందంగా ఈరోజు కాలేజ్ పరిస్థితి ఉంది. కానీ గత 10 సంవత్సరాల నుంచి ఈ కాలేజ్ సమస్యలు పరిష్కరించాలని అనేక దఫాలుగా ఉద్యమం చేశాం. కానీ ఎవరు స్పందించట్లేదు. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అనేక సార్లు మేము వినతి పత్రాలు ఇచ్చాం. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారు కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం. కానీ వీళ్ళకు ఏదైతే మొద్దు నిద్ర ఉన్నదో ఆ మొద్దు నిద్ర విడిచిపెట్టి తక్షణమే ఈ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వ సలహాదారుగా ఉన్నటువంటి ఎం నరేందర్ రెడ్డి గారు ఇదే ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదువుకున్నారు. కానీ ఎంతో మంది మేధావులు తీర్చిదిద్దిన ఈ మానుకోట పట్టణ కేంద్రంలో ఉన్న కాలేజీని ఎందుకు పట్టించుకోవట్లేదు? తక్షణమే ఈ కాలేజీని పట్టించుకోవాలా? ఈ ఒక్కసారి కాలేజ్ పరిస్థితి చూస్తే అక్కడ రోడ్డుకు వెళ్లే మార్గం కూడా సౌకర్యంగా లేనటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులు క్లాస్ రూమ్ లో చదువుతూ ఉంటే పైన రేకులు పగిలి ఈ రోజు వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ విద్యార్థులకి ఫ్యాన్లు ఉండవు, లైట్లు ఉండవు. ఈ ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా విద్యార్థులకు బంగారు భవిష్యత్తుని ఇస్తుందని మేము ఈ విధంగా ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు గనక ఇక్కడ మహిబాద్ పట్టణ కేంద్రంలో ఈ